భారత్. ఈరోజు మాచర్ల పట్టణంలోని శ్రీయుత గౌరవనీయులు తహసీల్దార్ వారి గారికి మరియు మాచర్ల మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు వినతి పత్రం అందించడం జరిగింది. ఈరోజు మాచర్ల పట్టణంలో నిరుపేదలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు సొంతింటి కలను కలగానే మిగిలిపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మాచర్ల పట్టణంలోని పీడబ్ల్యూడి కాలనీలో ఉన్నటువంటి ఖరీదైన భూముల్ని, అక్కడ ఉన్నటువంటి కట్టడాలను చూస్తే అది ధనిక వర్గాలకు కేటాయించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. వీళ్ళు ఊరు బయట మనకిచ్చి పట్టణ నడిబొడ్డులో ఉన్నటువంటి పీడబ్ల్యూడి కాలనీలో ఒక్కొక్క ఇల్లు నాలుగు నుంచి ఐదు సెంట్లలో నిర్మాణం చేసినటువంటి కట్టడాలను మనం ఈరోజు మాచర్ల పట్టణంలో చూసాం. అసలు ఈ లేఅవుట్లో ఉన్నటువంటి మొత్తం లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు, అక్కడ లేఅవుట్ నెంబర్ ఎంత, మొత్తం ప్లాట్లు ఎంత ల్యాండ్ కన్వర్షన్ చేసి ఎన్ని ప్లాట్లు ఇచ్చారు, అవి ఎవరెవరికి ఇచ్చారు అని అని చెప్పేసి తహసీల్దార్ వారికి ఈరోజు వినతి పత్రం అందించడం జరిగింది. దీనిపైన సమగ్ర విచారణ జరిపించి అక్కడ ఉన్నటువంటి కట్టడాలకి కరెంటును, నీళ్లను రెండింటిని కూడా నిలిపివేయాలని, తక్షణమే అక్కడ ఉన్నటువంటి వాళ్లకు మంజూరు చేసినటువంటి పట్టాలను పరిశీలించి అర్హులైన వారికి ఉంచి అనర్హులను మొత్తం వెంటనే తొలగించాలని, అక్కడున్న కట్టడాలని నిర్మూలించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు తహసీల్దార్ వారికి మరియు కమిషనర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ మేరకు దీనిపైన సమగ్ర విచారణ చేసి ఇక్కడ ఉన్న పేద ప్రజలకు కనుక ఆ భూమిని కేటాయించినట్లయితే, ఆ భూమిని ఇంకా వారికే ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మనం మేము దీనిపైన లోకాయుక్త కోర్టుకి ఆశ్రయించేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సొమ్మును, ప్రజల యొక్క అందించాల్సినటువంటి నిరుపేదల యొక్క నోటికాడ ఉన్నటువంటి భూములను లాక్కున్నటువంటి ఈ అక్రమార్కులపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కోర్టును ఆశ్రయిస్తామని చెప్పేసి తెలియపరచుకున్నాం. జై భీమ్, జై భారత్. నేను మీ గుండాల సైదులు యాదవ్, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
B S P party convener Gurajala Apparao. నిరుపేదలైనటువంటి వాళ్ళకి సమగ్ర విచారణ జరిపించి వాళ్ళకి నివేశ స్థలాలు కేటాయించాలి. ఉన్న భూములు కూడా కొన్ని అవకతవకలు జరిగినాయి, అర్హులకి ఉంచండి, అనర్హులకి తొలగించండి అని చెప్పి విన్నపం తెలియజేస్తున్నాం. ఈ రోజున మాచర్ల కమిషనర్ గారికి, మండల తహసీల్దార్ గారికి అందజేయటం జరిగింది. ఈ పేద ప్రజలకు ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి ఇంటి స్థలాలను కేటాయించి ఈ పేద బడుగు బలహీన వర్గాల యొక్క నివాసానికి త్వరపడాలని చెప్పి ఇళ్ల స్థలాలతో పాటు హౌసింగ్లు కూడా లోన్స్ శాంక్షన్ చేయాలని చెప్పి విన్నపం.
జై జై భీమ్, జై భారత్.